అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో 6th క్లాస్లో థర్డ్ లెసన్ అండి, భూస్వరూపాలు. పెనమకూరు నుంచి కూడా బిట్స్ చూద్దాము. ఇప్పుడు మన దేశంలో అతిపెద్ద పీఠభూమి ఏది? దక్కన్ పీఠభూమి. విశాలమైన ఉపరితలాలని కలిగి ఉండి స్వల్ప అసమాన ఎత్తులను పల్లాలను కలిగి ఉండే భూస్వరూపాన్ని గుర్తించండి. పీఠభూమి. గోదావరి నది తెలంగాణ రాష్ట్రంలోని ఏ ప్రాంతం వద్ద ప్రవేశిస్తుంది? నిర్మల్ జిల్లా బాసర. డెల్టా ఆకారంను గుర్తించండి. ఆన్సర్ is త్రిభుజము. వర్షాకాలంలో ఎంతో జిగురుగా ఉండి చాలా కాలం వరకు తేమను పోగొట్టుకోకుండా ఉండే నేలలను గుర్తించండి. నల్లరేగడి. పెనమకూరు గ్రామంలో మొత్తం ఎన్ని కుటుంబాలు నివసిస్తున్నాయి? 750. బందరు కాలువకు కృష్ణానదికి మధ్యలో ఉన్న గ్రామం ఏది? పెనమకూరు. పెనమకూరు ప్రాంతంలో ఈ ఋతుపవనాల వల్ల జూన్ నుంచి అక్టోబర్ వరకు ఎక్కువ వర్షపాతం నమోదు అవుతుంది. నైరుతి ఋతుపవనాలు. పెనమకూరు ప్రాంతంలో డిసెంబర్ నెల నుండి వేసే శీతాకాలం పంటను ఏమంటారు? దాల్వా. గరువు అనగా ఇసుక కలిపిన భూమి. ఇసుక కలిపిన భూమి. చిక్కుడు జాతికి చెందిన పంటల వలన భూమిలో డాష్ శాతం పెరుగుతుంది. నత్రజని. అత్యధిక ఎత్తులను వాలులను కలిగి వాటిపైన అతి తక్కువ సమ ఉపరితలంను కలిగి ఉండే భూస్వరూపాన్ని గుర్తించండి. పర్వతాలు. ఎగువ తెలంగాణ పీఠభూమిలోని ప్రాంతం కాని దానిని గుర్తించండి. కాని దాని ఇలా ఒక్క మార్కు కూడా పొడగొట్టుకోవద్దండి. వరంగల్. కృష్ణా గోదావరి నదులు వేటి నుంచి ప్రవహిస్తాయి? పశ్చిమ కనుమలు. ఏ సంవత్సరంలో బ్రిటిష్ వారు విజయవాడ దగ్గర కృష్ణానదిపై ప్రకాశం బ్యారేజ్ను నిర్మించారు? 1853.
సున్నితమైన వాలు కలిగిన సమతల విశాల ప్రాంతాలని కలిగి ఉండే భూస్వరూపాలను ఏమంటారు? మైదానాలు. దిగువ తెలంగాణ పీఠభూమిలోని ప్రాంతం కానిది? దిగువ కానిది గుర్తించండి. నల్గొండ. గంగానది ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ గంగా మైదానాన్ని ఏర్పరిచింది? ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్. ప్రకాశం బ్యారేజ్ నుంచి కాలువల ద్వారా మళ్లించిన నీటితో ఎన్ని లక్షల ఎకరాల భూమి సాగు అవుతుంది? 12 లక్షల ఎకరాలు. పెనమకూరు గ్రామం ఏ పట్టణానికి దగ్గరలో కలదు? Answer is Uyyuru. Penamakuru గ్రామంలోని మొత్తం కుటుంబాలలో ఎన్ని కుటుంబాలకు 5 ఎకరాల కంటే తక్కువ భూమి కలదు? ఆన్సర్ is B 150 కుటుంబాలకు. పెనమకూరు ప్రాంతంలో నైరుతి ఋతుపవనాల వలన ఏ నెలల మధ్య వరకు వర్షపాతం నమోదు అవుతుంది? జూన్ నుండి అక్టోబర్ వరకు. నదుల నిక్షిప్తం చేసిన నేలలను ఏమంటారు? వండ్రు నేలలు. తూర్పు తీర మైదానం అంచులు దీనిలోకి వాలి ఉంటాయి. బంగాళాఖాతం. పెనమకూరు ప్రాంతపు భూములలో సారం పెంచడానికి వేసే పంటలను వేస్తారు. జిలుగ, పిల్లి పెసర. తెలంగాణలోని అధిక ప్రాంతం ఏ పీఠభూమిలో ఉంటుంది? దక్కన్. నదులు మేటవేసిన వండ్రుతో ఈ ప్రాంతాలు ఏర్పడతాయి. మైదానాలు. సింధు మరియు దాని ఉపనదుల వండ్రుతో ఏర్పడిన మైదానం పంజాబ్ మైదానం. సారవంతంగా ఉండి ఎక్కువ నీటిని పట్టి ఉంచగలిగే భూములు ఏవి? సారవంతంగా ఉండి వండ్రు భూములు. బందరు కాలువకు ఇరువైపులా బుట్టలు అల్లే కుటుంబాలు ఎన్ని ఉన్నాయి? 20-30 కుటుంబాలు. MTU 27 2716 స్వర్ణ బీపీటీలు ఏ పంటకు సంబంధించిన వంగడాలు?
వరి. పెనమకూరు ప్రాంతంలోని రైతులు చెరకు పంటను ఈ ప్రాంతంలో ఉన్న పంచదార మిల్లును సరఫరా చేస్తారు. మిల్లుకు. ఉయ్యూరు. దక్కన్ పీఠభూమికి పశ్చిమాన ఎత్తైన వాలుతో కూడిన ప్రాంతమును ఏమంటారు? పశ్చిమ కనుమలు. కృష్ణా, గోదావరి నదులు ఏ సముద్రంలో కలుస్తాయి? బంగాళాఖాతం. పెనమకూరు గ్రామ ప్రాంతంలో ఎన్ని అడుగులు లోతు వరకు నల్లరేగడి మట్టి కనిపిస్తుంది? 15 అడుగులు. నల్లరేగడి భూమిలో తేమ ఆరిపోయినప్పుడు భూమి ఉపరితలం మీద ఏర్పడిన పగుళ్ళు వల్ల భూ ఉపరితలంపై నున్న మట్టి రాలి పగుళ్లలో చేరుటను ఏమంటారు? ఏ లేదా బి సెల్ఫ్ ప్లవింగ్ అంటారు. స్వయంగా మట్టి మార్పిడి. పెనమకూరు గ్రామంలోని మొత్తం కుటుంబాలలో ఎన్ని కుటుంబాలకు 10 ఎకరాల కంటే ఎక్కువ భూమి కలదు? 10 కుటుంబాలకు. ఉయ్యూరు నుంచి ప్రయాణించి ఏ కాలువను దాటి పెనమకూరు చేరాలి? బందరు కాలువ. పెనమకూరు గ్రామంలో ఎక్కువ దిగుబడిని ఇచ్చే పంటను గుర్తించండి. వరి. ఈ క్రింది వాటిలో వాణిజ్య పంట కాని దానిని గుర్తించండి. కానిది వరి. పెనమకూరు ప్రాంతంలో మెట్ట భూములలో పండించే పంటను గుర్తించండి. పైవన్నీ అట. పసుపు, కంద, అరటి. కోళ్ల ఫారంలో కోళ్లకు నీటిని వేటి ద్వారా అందిస్తారు? నిప్పల్స్. తెలంగాణ ఉన్న మైదానంను గుర్తించండి. ఆన్సర్ is తూర్పు తీర మైదానం. మన రాష్ట్రానికి దిగువ ఆంధ్రప్రదేశ్ పీఠభూమి ఈ దిక్కున ఉన్నది. తూర్పున. భూస్వరూపాల ఎత్తును సాధారణంగా దీని ఎత్తును ఆధారంగా కొలుస్తారు. సముద్ర మట్టం. కృష్ణానదికి భయంకరమైన వరదలు ఏ సంవత్సరంలో వచ్చాయి?
ఆన్సర్ is పైవన్నీ అట. అంటే 1997లో వచ్చినాయి, 2006లో వచ్చినాయి, 2009లో వచ్చినాయి పైవన్నీ. మన రాష్ట్రంలోని ముఖ్యమైన కొండలు గల జిల్లాలను జతపరచండి. ఇవి జతపరచాలండి. సాత్మాల కొండలు, సాత్మల కొండలు, సాత్మల కొండలు ఆదిలాబాద్ నిర్మల్, ఆదిలాబాద్ నిర్మల్. బాల్ఘాట్ శ్రేణులు. సో ఇదిగోండి సాత్మల కొండలు ఆదిలాబాద్ నిర్మల్, సాత్మల సత్మల సాత్మల నిర్మల్, మల నిర్మల్, మల నిర్మల్ ఇట్లా గుర్తుపెట్టుకోండి. అండ్ బాల్ఘాట్ శ్రేణులు మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్. అండ్ కందికల్ కొండల్, కందికల్ కొండల్ పెద్దపల్లి జయశంకర్. మూడు గుర్తున్నా ఒకటి పెట్టుకోవచ్చు అండి, ఒకటి తెలియకపోయినా ఆన్సర్ పెట్టవచ్చు. కందికల్ కొండలు, కందికల్ జయశంకర్, జయశంకర్, శంకర్, శంకర్ కందికల్, శంకర్ కందికల్, శంకర్ కందికల్. అనంతగిరి కొండలు వికారాబాద్. అనంతగిరి కొండలు అంటే ఇకారం వస్తుందని గుర్తుపెట్టుకోరు. తెలంగాణ ఇకారం అంటారు కదా, వికారం, వికారం వస్తుంది. అనంతగిరి కొండలు పోవాలంటేనే వికారం వస్తుందని గుర్తుపెట్టుకోరు. మన రాష్ట్రంలోని ముఖ్యమైన కొండలు గల జిల్లాలను జతపరచండి. రాఖీ కొండలు జగిత్యాల, రాఖీ కొండలు జగిత్యాల. దేవరకొండ కొండలు, దేవరకొండ కొండలు యాదాద్రి. సిర్నపల్లి కొండలు, కందికల్ కొండలు ఇప్పుడే చెప్పుకున్నాం కదా, కందికల్, కందికల్ కల్ జయశంకర్ అన్నాం కదా, అదే కావచ్చు. నాలుగోది చూస్తాను. సో ఇంకా రాఖీ కొండలు జగిత్యాల, దేవరకొండలు మూడోది డి. వీళ్ళు గుర్తుపెట్టుకోండి కరెక్టే కదా. కందికల్ కొండలు జయశంకర్, శంకర్, జగిత్యాల, రాఖీ, రాఖీ జగిత్యాల, రాఖీ జాగి జగి, రాఖీ జగి, రాఖీ జగి. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.